బాబా, ఏంటి ఇక్కడ మన jammalamadugu నియోజకవర్గంలో ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు, మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలిపిస్తాం.
గెలిపిస్తారా? ఏమి ఆమె ఎంతమంది ఏమైనా మంచి చేసి ఉండదు మీకు?
మాకు మంచి చేసింది.
ఆ.
మా బోర్ ఇచ్చింది, మా కాక తొలపోయింది, వాళ్ళకు నిధులు తొలపోయింది, మాకేం చేసింది, మాకు చేయని అన్నదు.
ఆ. ఆ, ఖచ్చితంగా అయితే ఈసారి గెలిచిద్ది ఆవిడని?
చేస్తాం, సరే చేస్తాం, ఆయన అనుకుంటున్నాం, చేస్తాం, అడిగి అన్నాం.
ఆ. ఆ. ఉమ్.
మాకు మచ్చుగా మంచి చేసింది ఆమె.
ఉమ్.
ఆమె తిన్నోడు కానీ తిన్నోడు పాపం చేసినోడే. దేవాలయానికి లెక్కించింది, మా చర్చికి లెక్కించింది, బోర్ వేసింది, నీళ్ళు తాగుతాం లక్షణంగా పొదరు గుడుక ఆమె అనుకుంటున్నాం.
ఉమ్.
ఇప్పుడు మా ఊరు దొంగ సాయం చేసింది ఆయన. మా ఊరి గ్రామం దేవాలయానికి లెక్కించింది, శుద్రులకు, మా క్రిస్టియన్స్కు చర్చికి లెక్కించింది.
ఉమ్.
నీళ్ళు తాగ ఊరు మందిలో నీళ్ళు తాగుతున్నారు, బోర్ వేసింది, లక్షణంగా నీళ్ళు తాగుతున్నాము, లక్షణంగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఏం పోయినా ఆమె దోకం ఏం లేదు అని అన్యాయం ఏం లేదు, అందరికీ మేలే చేసింది ఆమె, కీడు ఏం చేయలేదు.
ఉమ్. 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 ఉమ్.
అది ఉండేది పరిస్థితి.
మరి రేపొద్దున ఆవిడ గెలిచిన తర్వాత మరి మంచి చేస్తుందని నమ్ముతున్నారా?
బాగా ఆమె ఏ పదవులు లేనప్పుడే మంచి చేసింది ఆమె. ఇప్పుడు చేసి గెలిచాం కాదు, ఇంకా పూలలో పెట్టుకుంటారు జనాలను.
ఉమ్.
బాగా లేనప్పుడే, ఆమె పదవి లేనప్పుడు, ఏమి లేనప్పుడే మంచి సహాయం చేసింది అయ్యా.
ఉమ్.